వరలక్ష్మి వాళ్ళ ఇంటికైతే కృష్ణ వాళ్ళ అమ్మ వస్తుంది. రాగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే వదిన గారు మీరా రండి, ఇలాగా ఏం తీసుకుంటారు, కాఫీయా టీయా అని చెప్పి అడుగుతుంది. అది వినగానే అక్కడ ఉన్న కృష్ణ వాళ్ళ అమ్మ ముందు నా కోడలు ఎక్కడా అని చెప్పి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే వెన్నెల అని చెప్పి పిలుస్తుంది. ఇక వెన్నెల వచ్చి అక్కడ నిలబడుతుంది. దాంతో అక్కడ ఉన్న కృష్ణ వాళ్ళ అమ్మ అయితే అలా చూస్తూ ఉంటుంది. చెప్పండి వదిన గారు, మీకు కాఫీ కావాలా టీ కావాలా అని చెప్పి వరలక్ష్మి అంటుంది. దాంతో అక్కడ ఉన్న కృష్ణ వాళ్ళ అమ్మ అయితే ఈ మాట మీరు కాదు నా కోడలు అడిగితే బాగుంటుంది అని చెప్పి అంటుంది. అది వినగానే వెన్నెల ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న కృష్ణ వాళ్ళ అమ్మ అయితే ఆ మాట అనేసరికి వరలక్ష్మి అయితే ఏం అడుగమ్మా, మీ అత్తయ్య గారికి ఏం కావాలో నువ్వే అడుగు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న వెన్నెల అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటుంది. అది చూసి కృష్ణ వాళ్ళ అమ్మ ఇలా అంటూ ఉంటుంది, ఎందుకు మాట్లాడుతుంది నా కోడలు, ఏమీ మాట్లాడదు, ఎందుకంటే దీనికి గొంతే లేదు కాబట్టి, దీనికి గొంతు పోయింది, దీనికి ఇక జీవితంలో మాటలే రావు అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అలాగే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి వదిన మీరు మాట్లాడుతున్నది అంటే, అవును దీనికి గొంతే లేదు, మౌనవ్రతం అది ఇది అని చెప్పి నాటకాలు ఆడుతుంది, దీనికి గొంతే లేదు, జీవితాంతం దీనికి మాటలే రావు అని చెప్పి అంటుంది. అది విని వరలక్ష్మి వాళ్ళు షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. ఇక వెన్నెల కూడా షాక్ అయ్యి ఈవిడికి ఎలా తెలిసింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న వేదవతి వీళ్ళందరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఏంటి వెన్నెల ఆవిడ చెప్తున్నది నిజమేనా, నువ్వు ఏంటి ఎంత మౌనంగా ఉన్నావు, చెప్పు వెన్నెల చెప్పు అని చెప్పి వరలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇంకేం చెప్తుంది, తనకి గొంతే లేదని చెప్పాను కదా, తను ఇక జీవితాంతం మాట్లాడలేదు, అలాంటిది ఇప్పుడు తను ఎలా మీకు చెప్పగలదు అని చెప్పి అక్కడ ఉన్న కృష్ణ వాళ్ళ అమ్మ అంటుంది. అది విని వేదవతి, వరలక్ష్మి అలాగే వాళ్ళ అమ్మ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక వెన్నెల అయితే ఏం చేయాలో తెలియక అక్కడే అలా మౌనంగా నిలబడి ఉండిపోతుంది. ఇక వెన్నెలకు మాటలు రావని తెలిసి వరలక్ష్మి అయితే కంగారు పడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.